అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. ధుల్కర్ సల్మాన్, సముద్రఖని, బాగ్యశ్రీ బోర్సే వంటి వారు ముఖ్య పాత్రలో నటించిన కాంతా సినిమా విశేషాలు ఏమిటో చూద్దాం. సినిమాలో విపరీతమైన సాగదీత ఉంటుంది. ఆర్ట్ సినిమాలను బాగా ఇష్టపడి చూసేవారికి మాత్రమే ఈ సినిమా నచ్చొచ్చు అన్నమాట. రెగ్యులర్ మూవీ లవర్స్కు ఈ సినిమా అస్సలు నచ్చదు. ఇది ఒక మర్డర్ మిస్టరీ కథ. పేరుకే మర్డర్ మిస్టరీ కథ అనమాట. విపరీతమైన సాగదీత ఉంటుంది సినిమాలో. సినిమా కథ ఏమిటంటే సినిమా అంతా 70స్లో జరుగుతుంది. ఒక సినిమా షూటింగ్ నేపథ్యంలో జరుగుతూ ఉంటుంది కథ అంతా. అంటే మనం చూసే సినిమాలోనే సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. కాంతా అనే సినిమాని చిత్రీకరిస్తూ ఉంటారు. సముద్రఖని దర్శకుడిగా నటించారు. ధుల్కర్ సల్మాన్ హీరోగా నటించారు. సముద్రఖనికి గతంలో చాలా సినిమాలు ఫ్లాప్ అయి ఉంటాయి. అంటే ఫ్లాప్ డైరెక్టర్ అనమాట. దుల్కర్కు మాత్రం మంచి ఫామ్లో ఉంటాడు. దుల్కర్ మంచి హిట్ల మీద హిట్లు కొడుతూ మంచి ఫామ్లో ఉంటాడనమాట. సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం ఈ ఇద్దరు ఈగో క్లాస్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. నేను పెద్ద స్టార్ హీరోని, షూటింగ్ అంతా నేను చెప్పినట్లే జరగాలి అని దుల్కర్ అంటూ ఉంటాడు. ఈ హీరోని పరిశ్రమకు పరిచయం చేసింది నేనే, అలాంటిది నా ముందే బిల్డప్ కొడుతూ ఉంటాడు. నేను చెప్పింది ఎందుకు చేయడో నేను చూస్తాను అని సముద్రఖని పట్టుబడుతూ కూర్చుంటాడనమాట. వీళ్ళిద్దరి గొడవ మధ్యలో సినిమాలో నటించడానికి వచ్చిన హీరోయిన్ బాగా నలిగిపోతూ ఉంటుందన్నమాట. ఎవరి వైపు నుంచోవాలో ఎవరు చెప్పింది వినాలో హీరోయిన్కి అర్థం కాకుండా ఉంటుంది. ఈ ఈగో క్లాస్ నేపథ్యంలో వచ్చే సన్నివేశాల్లో దుల్కర్ మరియు సముద్రఖని ఇద్దరూ చాలా అద్భుతంగా నటించారు. పోటీ పడి నటించారనే చెప్పాలి. పోటీ పడి నటన ఇరగదీశారనే చెప్పాలి. కానీ వీళ్ళిద్దరిని చూసి చూసి మనకు విపరీతమైన విసుగు పుడుతుందన్నమాట. వీళ్ళిద్దరూ అద్భుతంగా నటించారు అని రుద్దడం కోసమే ఫస్ట్ హాఫ్ మొత్తం సాగదీసినట్లు అనిపిస్తుంది. ఇలా వీళ్ళిద్దరి ఈగో మధ్యలో షూటింగ్ జరుగుతూ ఉండగా ఇంటర్వెల్ సమయానికి ఒక హత్య జరుగుతుంది. సినిమా షూటింగ్ జరుగుతున్న స్టూడియోలోనే హత్య జరుగుతుందన్నమాట. ఇంటర్వెల్ తర్వాత ఆ హత్య ఎవరు చేశారు అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. రానా పోలీస్ ఆఫీసర్గా వస్తాడు. నేరాన్ని పరిశోధిస్తూ ఉంటాడనమాట. మొత్తం స్టూడియోని తన ఆధీనంలోకి తీసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాడు. హత్య చేసింది ఎవరు? హీరో దుల్కర్ సల్మానా, లేదంటే డైరెక్టర్ సముద్ర ఖనీనా, లేదంటే దుల్కర్ భార్యనా, లేదంటే దుల్కర్కి పెళ్లినిచ్చి పెళ్లి చేశాడు కదా ధనవంతుడైన ఒక మామ ఉంటాడు అతనా, లేదంటే సినిమాని నిర్మిస్తున్న నిర్మాత, లేదంటే సినిమా ఆర్ట్ అసిస్టెంటా, దుల్కర్ కార్ డ్రైవరా, ఇలా ఎవరు అని అందరినీ కూర్చోబెట్టి స్టూడియోలోనే కూర్చోబెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటాడు రానా. చివరికి కనిపెట్టాడా లేదా అనేదే కథ. రెగ్యులర్ సినిమా అయితే సినిమా మొదలైన 20 నిమిషాల లోపే ఇన్వెస్టిగేషన్ మొదలైపోతుంది. కానీ ఇది ఆర్ట్ సినిమా కదా, ఫస్ట్ హాఫ్ అంతా సాగదీసి సాగదీసి సెకండ్ హాఫ్లో ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. క్లైమాక్స్ అయితే నాకు చాలా చెత్తగా అనిపించింది. డైరెక్టర్ సముద్రఖని ఈ హత్య చేయడు, కానీ హత్యకు బాధ్యత వహించి సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు. అసలు ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు అనే దానికి సరైన కారణం లేదు. హత్య చేసిన వాడు ఎందుకు హత్య చేశాడు అనే దానికి కూడా బలమైన కారణం లేదు. పైగా ఆ హత్య ఎవరైతే చేస్తాడో వాడే కుట్ర నుండి, నేరం నుంచి బయటపడి పశ్చాత్తాపంతో, అంటే లోపలే పశ్చాత్తాపడుతూ బయట దర్జాగా తిరుగుతూ ఉంటాడనమాట. తమిళ దర్శకుల పైత్యం నుండి పుట్టిన పరమ చెత్త క్లైమాక్స్ అనమాట. బహుశా దర్శకుడు ఏం చెప్పాలనుకున్నాడంటే, బాగా కింది స్థాయి నుంచి పైకి వచ్చి సెలబ్రిటీలుగా మారతారు కదా, ఆ సెలబ్రిటీలుగా చలామణి అయ్యే చాలామందిలో చాలామంది జీవితాల్లో ఏదో ఒక కుట్ర కోణం దాగే ఉంటుంది. ఆ కుట్ర కోణాన్ని దిగమింగుకొని లోపలే పశ్చాత్తాపడుతూ బయట దర్జాగా తిరుగుతూ ఉంటారు అని చెప్పాలనుకున్నారు. అది మనకు అర్థమవుతుంది, కానీ అది మనకు ఎక్కదనమాట. కారణం విపరీతమైన సాగదీతతో సినిమా తీసేసరికి మనకు ఎక్కదనమాట. ఆ ఇన్వెస్టిగేషన్ కూడా పెద్దగా ఏం అనిపించదు, కేవలం రానా కోసం చూడొచ్చు అంతే. ఇన్వెస్టిగేషన్ ఏమీ పెద్ద థ్రిల్లింగ్గా ఏం అనిపించదు. నేను ఈ సినిమాని చెన్నైలో తమిళంలోనే చూశాను. చాలామంది తమిళ వాళ్ళు ఏమంటున్నారంటే, సెకండ్ హాఫ్లో రానా నటన చాలా చిరాకు తెప్పించే విధంగా ఉంది, ఆర్టిఫిషియల్గా ఉంది అని అంటున్నారు. కానీ నాకైతే రానా వచ్చాక రిలీఫ్గా అనిపించింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో వీళ్ళిద్దరి మొహాలు చూసి చూసి, వీళ్ళ ఈగో క్లాస్ చూసి చూసి చిరాకు పుట్టిందనమాట. అందుకే నాకు రానా వచ్చాక రిలీఫ్గా అనిపించింది. సినిమా మొత్తం ఒకే లొకేషన్లో ఉంటుంది, 70s నేపథ్యంలో కాబట్టి డార్క్గా తీసి వదిలిపెట్టాడు. ఆ డార్క్గా తీయడం వల్ల అసలు చూడలేకపోయాం అనమాట. అది ఇంకో నెగిటివ్. ముందే చెప్పానుగా ఫ్రెండ్స్, ఆర్ట్ సినిమాలను బాగా ఇష్టపడి చూసే వాళ్ళకైతే ఈ సినిమా నచ్చొచ్చు. రెగ్యులర్ మూవీ లవర్స్కి మాత్రం ఈ సినిమా నచ్చే అవకాశం లేదు. నా విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీరు కనుక ఈ సినిమా చూసేసినట్లయితే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.